Hi hello welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఎయిటీ ఫోర్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇంపార్టెంట్ అన్నావుగా, గుర్తుంది, అంతా ఓకే కదా? ఆమె స్వరంలో ఆదుర్దా ఉంది. అంటూ అతనేదో చెప్పబోయేలోపు ఆమె అతని ముందు చేతిని చాచి గుప్పడి తెరిచింది. అందులో అక్షింతలు అతని కంటపడ్డాయి. తీసుకో అంటుంటే ఆమె చేతిని అలాగే పట్టుకుని ముందుకు వంగి ఆమెను గాఢంగా హత్తుకున్నాడు అతను. ఆమె కన్నీళ్లు అతని భుజం మీద పడకుండా ఏడుపుని పంటి బిగువున అదిమి పెట్టి కళ్ళను గట్టిగా మూసుకుంది. ఏదో తడి ఆమె మెడవంపులో తాకింది. అది ఏంటో అతనికి తనకి అర్థమై అవని ఉలిక్కిపాటుగా వెనక్కి జరగాలని చూస్తే అతను వదలలేదు. అతని వీపు మీద తడుతూ వెనక్కి జరగాలని చూసింది అవని. I'm sorry. అతని నోటి నుంచి ఆ పదం వెళ్ళలేనట్టు చూసింది ఆమె. పని ఉండే కదా, వెళ్ళావు, it's okay. అవని ఇంకా దూరం జరగాలని ప్రయత్నించిన అతను తనలోకి మరి కాస్త పొదువుకున్నాడు ఆమెని. అవని ఆ ప్రయత్నం విరమించుకొని అతని మెడ చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోయింది. ఆమె మనసు కాస్త తేలికైపోయింది. నగలు గుచ్చుకుంటున్నాయి ఆమె మాటలకు. కాస్త ఇప్పుడు వదిలిన తర్వాత ఆమె వైపు చూశాడు. ఆమె కళ్ళలో తడి అతని కంటపడిపోయింది. ఆమె పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. రెండు చేతులు ఆమె చెంపల మీదకి వేసి పాపిట్లో ముద్దు పెట్టుకున్నాడు. త్వరగా తీసుకో. ఇద్దరి చేతితో కలిపి ఉన్న అక్షింతలు చూపించింది అవని. ఓయ్, అలాగే వెయ్యకు, లేచి నిలబడు. ఆమె చెప్పినట్టే లేచి ఆమె తల మీద అక్షింతలు వేశాడు. అవని ముడుచుకున్న కాళ్ళను చాపి ఎదురుగా కూర్చొని ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. ఆమె వేళ్ళు అతని వేళ్ల మధ్య నెమ్మదిగా చేరిపోయాయి. ఆమె వైపు చూశాడు. ప్రపంచంలోనే అంతకంటే ఇంకెవరూ అంత అద్భుతంగా ఉండరేమో అనిపించింది ఆ క్షణం అతనికి. మనిద్దరం ఒక ఫోటో తీసుకుందాం. ఆమె మాటలకు తలాడించి ఆమె కోరికను సఫలం చేశాడతను. ఆమె పెదవుల మీద చిరునవ్వు, ఆమె కళ్ళల్లో మెరుపు కెమెరాలో అతనికి తెలుస్తూనే ఉన్నాయి. ఇంతకీ అంతా ఓకే కదా? ఆమెకు అనుమానం వచ్చి అతని వైపు చూసింది. ఎందుకో తెలుసుకోవా? మరోసారి అడిగాడు రిషి. అంత హడావుడిగా విషయం చెప్పకుండా వెళ్ళిపోయావంటే నువ్వు చెప్పాలి అనుకోలేదు అంతే కదా అని చిన్న నవ్వుతో అడిగింది అవని. అతను లేడు అనే భయం, అసహనం, కంగారు, కోపం ఆమెలో ఇప్పుడు ఏమాత్రం లేవు. అతడు వచ్చాడు అన్న సంతోషం మాత్రమే ఆమె ముఖంలో బహిర్గతమవుతోంది.
నేను బెస్ట్ హస్బెండ్ కాదు, ఇప్పుడు బెస్ట్ ఫాదర్ కూడా కాదు. అతని స్వరంలో దీలిపాటు కొట్టొచ్చినట్లు కనబడుతోంది ఆమెకి. చచా, ఎందుకలా అనుకుంటావు? అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది కదా, నేను అర్థం చేసుకోగలను. కాకపోతే నువ్వు నా పక్కన లేవని కాస్త బాధ. ఇప్పుడు వచ్చావు కదా చాలు అంది. అతని చేతిని తన చెంప కింద పెట్టుకుంది. ఆమె భుజాలు పట్టి సున్నితంగా దగ్గరికి లాక్కొని ఆమె నడుముకు ఉన్న వడ్డానం నెమ్మదిగా తీసివేశాడు. అది తీయగానే అవనికి చెప్పలేనంత రిలీఫ్ కలిగింది. కళ్ళు మూసుకుని అతని భుజం దగ్గర తలవాల్చింది. ఆమె మెడలో హెవీగా ఉన్న నగలను కూడా అతను నెమ్మదిగా తొలగించాడు. ఇవి కూడా చేతి నిండా ఉన్న గాజులను, చెవులకు కమ్మలను చూపిస్తూ చెప్పింది అవని. ముడుచుకుపోయిన అతని ముఖం విచ్చుకుంది. గాజులు తీయడానికి ఆమె భుజాలు పట్టి దూరం జరుపుతుంటే అతనికి చేతులు అందించి అలాగే చూస్తుంది. చాలా నెమ్మదిగా ఒక్కొక్కటిగా తీస్తున్నాడు అతను. గోరింట పెట్టిన ఆమె చేతులు సుకుమారంగా మరింత సుందరంగా ఉన్నాయి. అన్నీ తీసేసి ఆమె అరచేతుల్లో ముద్దు పెట్టుకున్నాడు. ఇది కూడానా? ఆమె చీర చూపిస్తూ అడిగాడు. అక్కర్లేదు, ఆవని చిరకోపంగా చూసింది అతని వంక. ఇవన్నీ లోపల జాగ్రత్తగా పెట్టి లాక్ చెయ్యి. ఆమె చెప్పినట్టే మొత్తం పెట్టేసి వచ్చాడు రిషి. ఇప్పుడు ఎంత హాయిగా ఉందో. ఆమె జుట్టు ముడిపెట్టుకోబోతుంటే ఎన్నో మూరలు కలిపివేసిన పువ్వులు తగిలాయి ఆమెకి. అతనికి తీయడం రాదు కదా, అందుకే చెప్పలేదు. భోజనం చేశాక అతని తొడ మీద చెంపా నుంచి కళ్ళు మూసుకుంది. క్షణాల్లోనే నిద్ర పట్టేసింది అవనికి. అవని ఇంకా రూంలోనే ఉండడంతో రాధారాణికి చెప్పేసి ఒక్కొక్కరు వెళ్ళిపోసాగారు అక్కడి నుంచి. అవని తమ్ముడితో మాట్లాడుతోంది ప్రతిమ. ఏంట్రా నీ ముఖం అలా ఉంది? అన్ని విషయాలు అడిగిన తర్వాత చివరిగా అడిగింది. ఏం లేదక్కా అన్నాడు నెమ్మదిగా. అక్క గురించి ఆలోచిస్తున్నావా అని అడిగింది ప్రతిమ. అంతకుముందు రిషి కోసం అవని పడ్డ కంగారుకి దగ్గరికి రాలేక ఏం చెప్పలేక దూరంగా బాధగా అవనిని చూస్తున్న మణిని చూసింది ప్రతిమ. లేదన్నట్టు తలాడించి మౌనంగా ఉండిపోయాడు. మీ బావగారికి ఏదో ముఖ్యమైన పని ఉండి వెళ్లాల్సి వచ్చింది. అలాగే మీ అక్క బాధపడుతోంది అనుకోకు, చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది అంది ప్రతిమ. నాకు తెలుసు అక్క, బావగారు బాగా చూసుకుంటారు అని అన్నాడు. మరెందుకురా డల్ అయిపోయావు అని అడిగింది ప్రతిమ. ఏం లేదు, ఇందాక అక్క ఏడుస్తుంటే కొంచెం భయం వేసింది అని మాత్రం చెప్పాడు.
అప్పటికే ఆ మాటలు విన్న నీరజ అక్కడికొచ్చింది. ఏం ఆలోచించకు, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటే నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, అవనికి కంగారు ఎక్కువ అంది ప్రతిమ. ఇప్పుడేం లేదక్కా, నేను బాగానే ఉన్నాను అని అన్నాడు. సరే నాకు లేట్ అవుతుంది, మనం మళ్ళీ కలుద్దాం, ఉంటావుగా? సరే అక్క అనగానే ప్రతిమ చిన్నగా నవ్వి అతని తల నిమిరి వెళ్ళిపోయింది. నీరజ రావడం చూసి పలకరింపుగా నవ్వాడు. తన పక్కనే కూర్చుని, నేను మీ అక్కకి అమ్మనైనప్పుడు నీకు కూడా అమ్మనే అనడంతో అలాగే చూశాడు నీరజ వైపు. ఆవిడ ఎవరో కూడా తెలియదు అతనికి. తన అక్కని ఎందుకు దత్తత తీసుకున్నారో కూడా తెలియదు. బహుశా తన బావగారికి సంబంధించిన చుట్టాలే ఉంటారు అని అనుకున్నాడు. అక్క చాలా సంతోషంగా ఉంది, అక్క గురించి బెంగ పెట్టుకోకు అని నీరజ అంటుంటే, అదేం లేదండి, అప్పుడు అలా అనిపించింది అంతే అని అన్నాడు. ఎక్కువ ఆలోచించకు, నాతో పాటు మన ఇంటికి వస్తావా నీరజ అడుగుతుంటే, అక్కని అడిగి రేపు వస్తాను అని అన్నాడు. సరే అని నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నీరజ. అంతకు ముందు రోజు సందడిగా ఉన్న ఆ ఇంటి ఆవరణం బోసిపోయింది. గార్డెన్లో వెలుగుతున్న లైట్ చూస్తున్నాడు అతను. నిజంగా అతనికి చెప్పలేనంత చిరాగ్గా ఉంది. ఈరోజు తన లైఫ్లోనే ఎంతో ముఖ్యమైన రోజు. అది అతను అనుభవించలేకపోయాడు. తను లేకపోవడం అవనికి ఎంత వెల్తిగా ఉందో తను ఊహించగలడు. రేయ్ ఆగరా! అవని మాటలు సన్నగా వినబడుతున్నాయి. వెనక్కి తిరిగి గదిలోకి చూశాడు. చిట్టి గదిలో నుంచి బయటకి పారిపోతుంది. చిట్టి! రిషి పిలుపు వినిపించి వెళ్తున్న చిట్టి బాల్కనీలోకి తోక ఊపుకుంటూ పరుగుపెట్టింది. చిట్టిని తీసుకుని ఆమె చేతుల్లో పెట్టాడు రిషి. ఇప్పుడు దొరికావు అంటుంటే కుయ్యమని మూలిగింది. ఆటలాపి బుద్ధిగా పడుకో అవని చెప్తూ దాని బుజ్జి బెడ్ దగ్గర వదిలి గాని తుర్రున గదిలో నుంచి పారిపోయింది మళ్ళీ. అత్తయ్య దగ్గర బాగా అలవాటైపోయింది దీనికి అంటూ తల ఎత్తి రిషిని చూసింది. ఆమె పెదవుల మీద చిరునవ్వు గంభీరంగా ఉన్న అతని ముఖాన్ని చూసి మెల్లిగా మాయమైపోయింది. ఏమైంది? బాల్కనీ తలుపుకి ఆనుకొని నిలబడి ఉన్న అతన్నే చూస్తూ అడిగింది అవని. అతని చేయి చాచడంతో అతని దగ్గరకు వచ్చింది అవని. ఆమె చుట్టూ చెయ్యేసి రైలింగ్ దగ్గరికి నడిచాడు. ఆమెను వెనక నుంచి హత్తుకుని భుజం దగ్గర ముఖం దాచుకున్నాడు. I'm sorry. అతను ఎందుకు చెప్పాడో అవనికి అర్థమైంది. ఆమె బంపు చుట్టూ సున్నితంగా అల్లుకున్న అతని చేతి మీద చెయ్యేసి, సరే అయిపోయింది కదా అని అంటుంటే, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి అతను చెప్తుంటే చేతిని వెనక్కి తీసుకెళ్లి అతని తల మీద చేయి వేసింది అవని. నెమ్మదిగా అతని వైపు తిరిగి ఇక్కడ కూర్చుందాం అని అడిగింది అవని. కింద కూర్చోవద్దు అంటూ కుర్చీ చూపించాడు రిషి. ఊహు, అయితే లోపలికి పదా. అతని చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళిపోయింది అవని. అబ్బా సత్య, ఇప్పుడు ఏమైంది? ఎందుకు ముఖాన్ని అలా పెట్టుకున్నావు? సత్య ధోరణి అర్థం కాని మాధవ్ అడిగాడు. అసలు ఏమైంది మీ ఇద్దరికి? అవని ఎంత కంగారు పడిందో తెలుసా? కాల్ లిఫ్ట్ చేయరేంటి? అసలు ఎందుకు సడన్గా వెళ్ళారు? ఏమనుకోవాలి? అసలు రిషి అన్నయ్య ఎందుకు లేడు? ఎవరున్నా లేకపోయినా తన భర్త లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? పాపం అవని ఏడవలేక చెప్పుకోలేక ఎంత నలిగిపోయిందో అని సత్య చెప్తుండగానే సత్యకి ఏడుపు గొంతొచ్చేసింది. సత్య భుజం చుట్టూ చేతిని వేసి, సత్య, రిషి చెప్పాడు కదా, వినలేదా అని అడిగాడు మాధవ్. లేదు, నేను అవని దగ్గర ఉన్నాను. ఏమైంది నాకు తెలియదు కదా అని అమాయకంగా అడిగింది సత్య. అవని బాధని తన బాధగా ఫీల్ అవుతున్నా సత్యని కొన్ని క్షణాల పాటు అలాగే చూశాడు మాధవ్. వీళ్ళ పరిచయం ఎక్కువ రోజులు కాదు, అప్పుడే అంత దగ్గరతనం మాధవ్ని ఆశ్చర్యపరిచింది. రిషికి అవని కంటే ఏది ముఖ్యం కాదు సత్య, కానీ అసలు ఎందుకు అక్కడ ఉండ ఉండలేకపోయాడో తెలుసా? ఒక rowdy sheeter Rahini foundation place, ఆ పక్కన రాహిణి సమాధి ఉన్న ప్లేస్ మొత్తం తనిదే అని గొడవ చేసి పేషెంట్ని ఖాళీ చేయడానికి చూస్తుంటే మేమంతా అడ్డుకోవాలని చూసినా ఆగలేదు. అప్పటికి పోలీసులు వచ్చారు. అక్కడ బాగా గొడవ అవుతోంది. రిషి తప్పక రావాల్సి వచ్చింది. అక్కడంతా క్లియర్ చేసి ఆ రౌడీ షీటర్ని పోలీసులకు పట్టించి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అక్కడంతా జరుగుతుంటే కాల్ లిఫ్ట్ చేయాలని ఆలోచన కానీ కాల్ చేయాలనే ఆలోచన కూడా మాకు ఆ థాట్ లేదు. లిటరల్లీ మొత్తం గందరగోళంగా ఉంది అని అన్నాడు మాధవ్. మాధవ్ చెప్పిన మాటలు విని సత్య కళ్ళు పెద్దవి చేసింది. ఇప్పుడు ఏమైంది, అంతా ఓకేనా? సత్య భయంగా అడిగింది. క్లియర్ అయిపోయింది అన్నాడు. అయ్యో, ఈరోజు జరగాల అది? దిగులుగా మాధవ్ భుజం మీద వాలింది సత్య. మామయ్య గారు నాతో అంతా చెప్పారు. నువ్వు ఇంకా దాని గురించి ఆలోచించుకో. మన ఇంట్లో ఇది ఒక ఫంక్షన్, కానీ అక్కడ నీ ఆశయం అది. ఇది ఇవాళ కాకపోయినా రేపైనా జరుగుతుంది. కానీ అక్కడ నువ్వు ఎందరికో ప్రాణాలు పోయడానికి తహతహలాడుతున్నావు. ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? నువ్వు ఇంకా దాని గురించి ఆలోచించుకో. ఒడిలో పడుకుని ఉన్న రిషి తల నిమురుతూ చెప్పింది అవని. ఆమె చేతిని అందుకొని వేళ్ల మీద అతను ముద్దు పెట్టుకున్నాడు. ఇలా ఉండకు బాబు నువ్వు, అవని బేలగా చూసింది అతని వంక. నా లాస్ట్ మిస్టేక్ ఇదే అన్నాడతను.
మళ్ళీ మొదలుకొచ్చావా? చిరుకోపంగా చూసింది అవని అతని వంక. లేదు, ఇది నీకే కాదు, నాకు కూడా చాలా బెస్ట్ మూమెంట్ మిస్ అయ్యాను అని అన్నాడు రిషి. సరే అయితే మళ్ళీ పెట్టుకుందాంలే, డబ్బులు బాగానే ఉన్నాయి కదా అని అవని నవ్వింది. నువ్వు ఊ అనాలే కానీ ఎన్నిసార్లైనా ఏర్పాటు చేస్తాను అతను అంటుంటే, అంత పని చేయకు బాబు, ఆల్రెడీ రెండు గంటలు కూర్చొని నా కాళ్ళు పట్టేశాయి అని అంది అవని. అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని, నువ్వు బెస్ట్ ఫాదర్వి అవుతావా లేదో నాకైతే తెలియదు అని అతని చేతిని తన పొట్ట మీద పెట్టుకొని, ఇదిగో ఇదే నీ ఫాదర్ స్కేల్ గురించి ఫీచర్లు చెప్తుంది అని రెండు చేతులు అతని ముఖం మీదకు చేర్చి, నువ్వు బెస్ట్ హస్బెండ్వి ఆల్రెడీ అయిపోయావు. నేను కోరుకున్న జీవితం కంటే వంద రెట్లు ఎక్కువ సంతోషాలతో ఉంది నా లైఫ్. నీకు తెలియదు నేనెంత హ్యాపీగా ఉన్నానో నీకు తెలియదు అని అతని కళ్ళల్లోకి చూస్తూ, నీకు బెస్ట్ హస్బెండ్ సర్టిఫికెట్ వాళ్ళు వీళ్ళు కాదు నేను ఇవ్వాలి, చెప్తున్నా కదా బెస్ట్ హస్బెండ్ నువ్వు అని చెప్పింది అవని. కాదు అన్నాడు రిషి. ఈగోలు పక్కన పెట్టి పెళ్ళం కాళ్ళు పట్టుకునేదెవరు అని నవ్వింది అవని. ఆమె నవ్వుకి కారణం అతని పొడవాటి చెయ్యి ఆమె పాదాలను నెమ్మదిగా నొక్కుతోంది. అప్పుడు గమనించాడు అతడు. ఇడియట్, ఏదో చెప్తావనుకున్నా అని అతను అంటుంటే, నిజం చెప్తున్నా అంది మూతి ముడిచి. నీలో చాలా చేంజ్ వచ్చింది అని, బట్ నాకు ఇది నచ్చలేదు అంటూ అతని ముఖంలోకి చూసింది. అతని పెదవులు సాగే. ఎలా ఉంటే నచ్చుతాను మరి అని అడిగాడు ఆమె పొట్ట వైపు ముఖం తిప్పుతూ. అతని చెవికి ఆమె పొట్టకి ఆ నుంచి ఏదో సంగీతాన్ని వింటున్నట్టు అతను కళ్ళు మూసుకున్నాడు. నా పేగులు గురుగురు తప్ప నీకేమీ వినిపించదు అవని నవ్వింది. నువ్వింకా సమాధానం చెప్పలేదు. ఆమె పంపుకి ముద్దు పెట్టుకున్నాడు. ఎలా అంటే ఒక క్షణం ఆలోచిస్తున్నట్టుగా, ఎప్పుడు నన్ను ఆట పట్టిస్తావు కదా, ప్రేమగా కసురుతావు చూడు అలా ఇంకా అంటూ అతని చేతిని తీసుకుని తన చెంప మీద వేసుకుని అల్లరి చేస్తావు కదా అలా అని అప్పటికే ఆమె ముఖంలోకి చూస్తున్న అతని కళ్ళల్లోకి చూస్తూ, ఇలా ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉంటే మాత్రం నాకు నచ్చదు అంటూ అతని చేతిని ముఖానికి పెట్టుకుంది అవని. ఎల్లప్పుడూ అతని స్పర్శ ఆమెని పరవశంలో నెట్టివేస్తుంటుంది. మరి కాసేపటికి అతని భుజం మీద తలవాల్చి అతనితో మాట్లాడుతుంది. ఆమె ప్రతి మాట నిశ్శబ్దాన్ని అలంకరించుకోబోతున్న అతని మనసుకి సరికొత్త ఉల్లాసాన్ని కలిగిస్తుంటుంది. ఆమె చేతి మీద అతని వేళ్ళు నెమ్మదిగా పయనిస్తున్నాయి. అలా జరిగింది, ఇలా జరిగింది అని ఉదయం నుంచి జరిగినవన్నీ చెప్తుంటే అతను వింటున్నాడు. నోరు నొప్పి వస్తుంది. అతని మాటలకి మాట్లాడడం ఆపేసి ఉక్రోషంగా చూసింది అవని.
నువ్వు ఈ మధ్య మహర్షిలా మారిపోయావు కదా, కనీసం నేనైనా మాట్లాడకపోతే ఎలా అంటూ మూత ముడిచింది అవని. ఉఫ్ సరే ఇది చెప్పు అన్నాడు. ఏది అని అడిగింది. ఒకవేళ మన పెళ్లి జరగకపోయి ఉంటే? అతనిలో ఎప్పటినుంచో దాగిన ఆ ప్రశ్న బయటపడింది. ఒక క్షణం అతని ప్రశ్న విచిత్రంగా తోచింది ఆమెకి. అని క్షణకాలం పాటు ఆలోచించి, ఏమో ఏం చేసేదానివంటే ఎవరికి తెలుసు అంది అవని. అది కాదు మరి అంది అతని ముఖం తిప్పేసుకుంటూ. ఆ సంభాషణ బొత్తిగా ఆమెకి నచ్చలేదు. ఏమో గత జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతున్నాయి. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు అతను. వేరే ఎవరినైనా పెళ్లి చేసుకునే థాటు ఉందా అప్పుడు అని అడిగాడు. ఇలాంటి ప్రశ్నలు వేసి చంపకు, విసుగ్గా అతని చేతిని తోసింది అవని. అరే చెప్పు, తెలుసుకోవాలి కదా నేను అని అన్నాడు రిషి. ఎందుకు తెలుసుకోవాలి, ఇరిటేట్ చేయకు ప్లీజ్ అంది అవని. పర్లేదు చెప్పు. ప్రదీప్ ప్రపోజల్కి ఓకే చెప్పా, మూతు ముడుచుకుని ముద్దుగా చెప్పింది అవని. అవని అతని వైపు చూడలేదు. కళ్ళు కిందకు దించుకుంది. ఆమె గడ్డం పట్టి సున్నితంగా తలపైకెత్తాడు. ఎందుకలా చూస్తున్నావని అడిగింది. అతనేం మాట్లాడకపోయేసరికి గడుసుగా ఎందుకు చెప్పావు అని అడిగాడు. ఎందుకంటే తెలియదు అంది అవని. అతన్ని రాహిణిని అత్యంత చనువుగా చూసిన ఆమెకి ఎప్పటికీ అతని జీవితంలోకి వెళ్ళను అని తెలిసిపోయింది ఆ సమయంలో. తన తమ్ముడి జీవితం గురించి ఆలోచించింది. తను ఇలాగే ఉండిపోకూడదు అనుకుంది. సంతోషంగా బ్రతికే హక్కు తనకి ఉంది. అతన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఇప్పుడు ఎందుకు అవన్నీ అడుగుతున్నావు? తెచ్చిపెట్టుకున్న కోపంతో అడిగింది అవని. ఆమెను తన వైపుకు తిప్పుకొని కాస్త కిందకు జారి ఆమె హృదయంలో అతను ముఖం దాచుకున్నాడు. నథింగ్ అన్నాడు. ఆమెని మిస్ అయ్యే ఫీలింగ్ కళ్ళ కూడా ఊహించుకోలేడు అతను. చెప్పకు, అతని జుట్టు పట్టి లాగింది అవని. ఏయ్ దెయ్యం నొప్పి అన్నాడు కీచుగా అరిచి ఆమె లాగుడికి. అయ్యో నొప్పిగా ఉందని అన్న కన్నా అని ఓవరాక్షన్ మొదలుపెట్టింది అవని. అతని తల నెమ్మదిగా నిమరసాగింది. చాలా అన్నాడు ఆమె చుట్టూ చేతులు బిగించి అతను. You know what అని అడిగింది. నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది అన్నాడు అతను. అరే మధ్యలోనే దూరిపోకు నువ్వు. సరే చెప్పు. వెచ్చటి గూడులాగా తోచింది ఆ క్షణం ఆమె హృదయం అతనికి. నువ్వు కాకుండా మరొకరు అనే ఊహ నాకు చచ్చిపోవాలనిపించేలా ఉంది అనగానే, ఏయ్ తలెత్తి కళ్ళు చిన్నవి చేసి చూశాడు ఆమె వంక.
అతని చూపులకి ఏమాత్రం జంకకుండా అవని చిన్నగా నవ్వింది. అప్పటికే కోపం తాలూకా అతని ముఖం ఎర్రబడితే అతని కళ్ళల్లోకి చూస్తూ, నిజంగా చెప్తున్నా, నువ్వు తప్ప నన్నెవరూ ముట్టుకోవద్దు అంది అవని. ఆమె మాటల్లో లోతైన అర్థం అతనికి బోధపడి విస్మయం చెంది చూశాడు ఆమె వంక. ఎందుకు ఇంత ఇష్టం తనంటే? ఎప్పుడు అతని మతిని తుడిచే ప్రశ్న అది. దానికి జవాబు ఊహుం ఎప్పటికీ దొరకదు అంతే. ఆమె చెంప మీద చేతిని పోనిచ్చి తలని కాస్త దగ్గరికి లాక్కున్నాడు అతను. Don't leave me dear దెయ్యం అంటూ ఆమె మెడ దగ్గర ముఖం దాచేసుకున్నాడు. అస్సలు ఈ జన్మకి జరగదులే అని నవ్వింది చిక్కగా చక్కగా అవని. కథ కొనసాగుతోంది. వారి జీవితాల్లో అతిపెద్ద గండం గడిచిపోయింది మరి. ఇప్పుడు అవని రిషి ఇంకెన్ని సంతోషాలు చూస్తారో లేకపోతే ఏమైనా కష్టాలు చూస్తారా తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.